హాయ్, నమస్తే. మనం ఈరోజు వీడియోలోని ఈ ఫ్లవర్స్ నేర్చుకుందాము, ఎలా తయారు చేయాలో. ఫస్ట్ రెడ్ ఫ్లవర్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ బేస్, 6 చైన్లు వేయాలి. 6 చైన్స్, 2 3 4 5 6. ఇప్పుడు చైన్ బంద్ చేయాలి. చూడండి, ఇది చివరి ఉంది కదా, ఇక్కడ చూడండి రెండు లూపులు వచ్చాయి కదా. ఈ రెండు లూపుల నుంచి ఒకేసారి చూడండి రౌండ్గా వచ్చిందా. ఇప్పుడు ఫస్ట్ సింగిల్ స్టిచ్ వేసాను, సింగిల్ స్టిచ్, సింగిల్ స్టిచ్, తర్వాత డబల్ స్టిచ్, ట్రిపుల్ స్టిచ్, చూడండి single stitch, double stitch, triple stitch, మళ్ళీ డబుల్ స్టిచ్, డబుల్ స్టిచ్. ఇప్పుడు సింగిల్ స్టిచ్, మళ్ళీ ఇలాగే double stitch, triple stitch, double stitch, ఇలా మొత్తం 6 చూడండి, single stitch, double stitch, triple stitch, ఇప్పుడు double stitch, triple, double, single. చూడండి, మనకి ఇది ఒక రెక్క, 2, 3 రెక్కలు వచ్చాయి. అలాగే ఇలా మొత్తం 6 రెక్కలు రావాలండి. Double, single, 1 2 3 4 5 6. చూడండి ఫ్లవర్. ఈ మధ్యన ముత్యం పెట్టుకుంటే హ్యాండ్స్ బ్యాగ్స్కి వాటికి పైన పెట్టుకోవడానికి బాగుంటుంది. దీన్ని బట్టి ముత్యం పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఎలా బంద్ చేయాలో చెప్తాను. లాస్ట్ చూడండి, లాస్ట్లో సింగిల్ స్టిచ్ వేశారు కదా, ఇప్పుడు దీనికి కట్, ఇప్పుడు కట్ చేయండి. ఇప్పుడు వచ్చిన ఇలా చివరిని ఎడ్జ్ కట్ చేసాం కదా, ఇది ఈ లోపల వెనకతల ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ తిప్పి ఇటువైపు ఇలా కనిపించకుండా ఈ ఊల్స్ అన్ని తీసి లోపలికి పెట్టేయాలి. ఇప్పుడు రెండో పువ్వు చూడండి, magic chain, magic ring, 1 2 3, 3 chains వేసామా. ఇప్పుడు డబల్ స్టిచ్, డబల్ స్టిచ్, ఇలాగా డబల్ స్టిచ్ చూడండి, ఇది 3 చైన్స్, ఇక్కడ 3 చైన్లు వేసామా, 1 2 3, 3 డబల్ స్టిచ్ అయింది కదా. ఇలాగ మొత్తం 16, ఈ 3 చైన్తో కలిపి 16 ఉండాలి. 15, 16. చూడండి టోటల్ 16, 16 అయ్యాయి. ఇప్పుడు ఇది చైన్ మ్యాజిక్ రింగ్ అని చెప్పాను కదా, ఇది ఎన్ని మనకి ఎన్ని డబుల్ క్రోషెట్ స్టిచెస్ కావాలో వేసుకున్న తర్వాత ఇది దగ్గర లాక్కుంటే ఆటోమేటిక్గా చిన్నదవుతుంది. చూడండి ఈ ఎడ్జ్ పెట్టుకుని లాగితే ఆటోమేటిక్గా ఇది చిన్నదవుతుంది. ఇప్పుడు బంద్ చేయండి. ఫస్ట్ 3 చైన్లు వేసాం కదా, అక్కడ మూడో చైన్కి లో నుంచి తీయాలి. ఇప్పుడు దాకా చేంజ్ చేయాలండి. ఇప్పుడు ఇంకో ఊలు తీద్దాం. మనం చూడండి థ్రెడ్ గట్టిగా లాగాలి, డబుల్ సింగిల్ స్టిచ్. ఇప్పుడు వెనకాతల ఉన్న బ్లూ దాన్ని పెట్టుకుని ఎడ్జ్ పట్టుకొని టైట్ చేసుకోవాలి. ఇప్పుడు పింక్ దాగాన్ని కట్ చేసేద్దాం. ఉన్నాయి కదా వీటిని అలాగే ఈ లోపల పెట్టవచ్చు కనిపించకుండా దీంతో పాటు పట్టుకొని చూడండి. చూడండి ఈ ఫ్లవర్లో ఇప్పుడు ఈ చూడండి ఈ రెక్కలు ఉన్నాయి కదా, ఇవి మనం వేసుకోవాలి. పెటల్స్ ఎలా వేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఇలా పట్టుకోండి, 7 సింగిల్ చైన్ నార్మల్ చైన్స్ వేసుకోండి. 7 7 1 2 3 4 5 6 7 అయిపోయి కదా. ఇప్పుడు ఈ 7th chain వదిలేసి 6th చైన్లోని సింగిల్ స్టిచ్ వేయాలి. సింగిల్ స్టిచ్ ఇది వదిలేసి ఇందులో సింగిల్ స్టిచ్, సింగిల్ స్టిచ్ అయిపోయింది కదా. ఇప్పుడు డబుల్ స్టిచ్ నెక్స్ట్ లూప్లో ఇప్పుడు త్రిబుల్. చూడండి ఇవి 7 చైన్లు వేసాం, 7 చైన్స్ వేసి దాంట్లో ఒకటి 7th chain వదిలేసి single stitch, double stitch, triple. Triple stitch చేసాం కదా, మళ్ళీ త్రిబుల్ స్టిచ్ వేయాలి. 2 సార్లు వస్తుంది ట్రిపుల్ స్టిచ్. సారీ 1 2 2 ట్రిపుల్ స్టిచ్, తర్వాత మళ్ళీ single double stitch, single stitch.
ఇప్పుడు దీన్ని బంద్ చేయాలి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇక్కడ నెక్స్ట్ దాంట్లోని సింగిల్ స్టిచ్ వేయాలి. మళ్ళీ 7 చైన్, 1 2 3 4 5 6 7. ఇప్పుడు మళ్ళీ ఒకటి వదిలేయాలి. ఫస్ట్ సెవెంత్ వన్ వదిలేసి సిక్స్త్ దాంట్లో double single stitch, double stitch, ఇప్పుడు త్రిపుల్, ఒక సింగిల్ స్టిచ్, ఒక డబుల్ స్టిచ్, మూడు త్రిపుల్, రెండు త్రిపుల్ స్టిచ్, ఒక డబుల్, ఒక సింగిల్. ఒకటి అయింది కదా త్రిపుల్, ఇప్పుడు రెండోది. Next double single stitch, sorry double stitch. Next ఇది లూప్ ఉంది కదా, అందులో నుంచి తీయాలి సింగిల్ స్టిచ్. మళ్ళీ 7 చైన్స్, 1 2 3 4 5 6 7. ఇప్పుడు మళ్ళీ అలానే ఈ చివరి 7 వదిలేసి 6 దాంట్లో నుంచి సింగిల్ స్టిచ్, డబల్, అన్నీ కూడా ఇలానే. మొత్తం ఇవి ఏ చైన్స్ అయితే ఉంటాయో ఈ పెటల్స్ కూడా వస్తాయి. మొత్తం 16 వేసాను, 16 వస్తాయి చూడండి, 16. ఇవన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు లాస్ట్లో 16th one, 16 దాంట్లో చూడండి, 1 2 3 4 5 6 7, సిక్స్త్ లోపు ఉంది కదా ఆరోది, అందులో నుంచి single stitch, double stitch, triple, మళ్ళీ ట్రిపుల్, డబల్, సింగిల్ స్టిచ్. చూడండి 16th one వేసాం కదా, మొత్తం మళ్ళీ వేసాం కదా. లాస్ట్లోనే ఎక్కడ బంద్ చేయాలి, ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో 7 చైన్స్ ఆ లూప్లో బంద్ చేసాం. సరిపోయా? ఇక్కడ మీరు కట్ చేసేయండి. చూడండి బ్లూ ఫ్లవర్, ఇది వైట్ కదా, ఇలానే సేమ్ చూడండి. టోటల్ 16 మధ్యలోని వేసాం కదా, ఇది ఫస్ట్ మ్యాజిక్ చైన్ వేసి దాని చుట్టూ డబుల్ స్టిచ్ వేసాం కదా, డబుల్ స్టిచ్ 16 వస్తే ఇవి కూడా 16 రావాలి.